చూసారా సార్ డబుల్ యాక్షన్?
నా దేవుడయ్యా నువ్వు. ఏది కిందుందేమో, ఇడ లేదే. హొయ్, ఈడ లేదు, ఈడుందా? అయ్యో లేదే, ఎక్కడ దాచి పెట్టుకున్నావులే? ఇక్కడే ఎక్కడో ఉన్నావు కదలే, దొరికిందిలే. నువ్వేలే నా రెండో ప్రాణము.
నాన్నకి ఇడ్లీ ఇచ్చేసి వెళ్దాం రారా.
ఈ ఎల్బి బ్రదర్స్ భలే చేస్తారులే వీడియోలు. ఎందో మాటలు వినిపిస్తున్నాయా?
ఆ, పదం పదం. ఏం నాన్న ఎక్కడ పనుకున్నావు?
పనుకోలేదులే, మంచంలో నుంచి కింద పన్నాలే.
అయ్యో నాన్న,
నాన్న ఎత్తు, పక్క పట్టుకు ఎత్తు.
అమ్మా,
ఏం కాలేజీలో నాన్న నీరసం వల్ల అలా పడిపోయినావు?
డాక్టర్ అమ్మ హార్ట్ అటాక్ కన్నా నాకు తెలియకోకుండా ఏం యాక్టింగ్ చేస్తున్నారులే. నేనంటే ఎంత ప్రేమలే ఈ నేళ్ళకి. అమ్మా
ఏం కాదులే నాన్న, ఆ డాక్టర్ని పిలవనా?
డాక్టరా?
హ్మ్, మర్చిపోయాను అంకుల్, మర్చిపోయానే.
పోయమ్మా లే, నేను పోయే పరిస్థితిలో ఉన్నా డాక్టర్ అమ్మని పిలిచేద్దండి లే.
ఏంటి డాక్టర్ని పిలవద్దా?
లే, నాకీ నాకీ అది కావాలలే.